ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయరాదు, చేయరాదు. ప్రభుత్వ కళాశాలలు ప్రైవేటీకరణ చేయరాదు, చేయరాదు. ప్రైవేటీకరణ చేయరాదు, చేయరాదు. ప్రభుత్వ విద్య వైద్యం అందరికీ అందాలి, అందాలి. ప్రభుత్వ విద్య వైద్యం అందరికీ అందాలి, అందాలి. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేయరాదు, చేయరాదు.
మీరు హామీ ఇవ్వండి, హామీ ఇవ్వండి. ప్రైవేటీకరణ చేయండి, హామీ ఇవ్వండి. ప్రైవేటీకరణ చేయండి, హామీ ఇవ్వండి.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జగనన్న పెట్టిన ఈ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ దారాదత్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ.
ప్రైవేటీకరణ నశించాలి.
జగన్ ముఖ్యమంత్రి.
జై జగన్!
నిలిపివేయాలి, నిలిపివేయాలి. అక్రమ అరెస్టులు నిలిపివేయాలి. నిలిపివేయాలి, నిలిపివేయాలి. అక్రమ అరెస్టులు నిలిపివేయాలి. నిలిపివేయాలి, నిలిపివేయాలి.
నర్సీపట్నం సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మెడికల్ కాలేజ్ ఇచ్చారో దాన్ని పీపీపీ విధానంలో మరి ప్రైవేటు సంస్థలకు అందరూ కూడా ఇస్తున్న సందర్భంగా దానికి నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి శాంతియుత నిరసన ర్యాలీ గాంధీ విగ్రహం వద్ద మరి పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగా మేమందరం కూడా శాంతియుత ర్యాలీ చేయడానికి, శాంతియుతంగా నిరసన తెలపడానికి మా తాలూకా ఉద్దేశాన్ని ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభించిన సందర్భంగా మా ప్రాంతంలో ఉన్న మరి ఏదైతే పేదలు ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశం మీద ఒక శాంతియుత నిరసన చేపట్టాం. మరి అందులో భాగంగా ఈ రోజు మరి అప్పటికే పోలీసులందరూ కూడా రావడం జరిగింది. వందలాది మంది పోలీసులందరూ కూడా వచ్చి మమ్మల్ని అందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా మరి వేరు వేరు పోలీస్ స్టేషన్లో తిప్పి ఈరోజు తీసుకొచ్చి రావడం జరిగింది. అయితే మేము ఒకటే అంటున్నాం, ఈరోజు మీరు ఎన్ని అక్రమ కేసులు కట్టినా సరే మాకు పర్లేదు. కాబట్టి మేము కోరేది ఏంటంటే, ఈ రోజు మా ప్రాంతంలో ఉన్న మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో ప్రైవేటు పరంగా చేయడం వల్ల మా ప్రాంతంలో ఉన్న చాలా మంది, వేలాది మంది, కేవలం ఒక నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించిందే కాదు ఇది. ఇటు చూస్తే మరి పాడేరు నియోజకవర్గానికి సంబంధించి మూడు మండలాలు, ఇక్కడ పాయకరావుపేట నియోజకవర్గానికి సంబంధించి, అలాగే చోడవరం నియోజకవర్గానికి సంబంధించి ఎంతో మంది, వేలాది మంది అందరూ కూడా ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం చేస్తున్న సందర్భంలో ఈ రోజు ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పి మరి ఈ ప్రైవేటు ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్ వైజాగ్లో ఉందో ఆ విధంగా మరి వసూలు చేసి ఈ రోజు వ్యాపారం చేసే కార్యక్రమం చేస్తున్నారు. కనుక దీనికి నిరసనగా మేమందరం కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే జగనన్న ప్రభుత్వంలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారో దాన్ని కొనసాగించాలని చెప్పి మా నిరసన ఇది. మేము ఇప్పటికీ కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఇప్పటికైనా సరే ఏదైతే మీరు నిర్ణయం తీసుకున్నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. లేని పక్షంలో రేపు రాబోయే రోజులు కూడా మరింత ఆందోళన కార్యక్రమం చేస్తాం. మీరు చేసే కార్యక్రమం ఏంటంటే కేవలం వ్యాపారస్తుల గురించి వ్యాపారం చేస్తున్నారు తప్ప ఈ ప్రాంతంలో ఉన్న మరి పేదల గురించి కానీ మధ్యతరగతి కుటుంబాల గురించి కానీ ఎక్కడ చేయట్లేదు. మీరు వాళ్ళందరికీ కూడా ద్రోహం చేసినట్టుగా మేము భావిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో పీపీపీ విధానాన్ని దాన్ని వెనక్కి తీసుకొని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం సార్. నమస్కారం.